ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విశారదన్ మహారాజ్ మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసే విధంగా కాంగ్రెస్, BJP, BRS పార్టీలు ప్రవర్తిస్తున్నాయని విమర్శించారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసే పార్టీలుగా BJP, కాంగ్రెస్, BRS పార్టీలు నిలుస్తాయని ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ విమర్శించారు. తొంభై శాతం జనాభా కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఈ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వకుండా పది శాతం జనాభా కూడా లేని అగ్రవర్ణాలకి ప్రాధాన్యతను ఇస్తున్నారని మండిపడ్డారు. ఈ మూడు పార్టీల సిద్ధాంతాలు ఒకటేనని అన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని స్థానాలలో ధర్మ సమాజ్ పార్టీ పోటీ చేస్తుందని ఆయన ప్రకటించారు. హైదరాబాద్ బర్కత్పురాలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తమ పార్టీకి చెప్పుల గుర్తును ఎన్నికల సంఘం కేటాయించిందని తెలిపారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ అభ్యర్థి పోటీ చేస్తారని తెలిపారు. దాంట్లో భాగంగానే మొదటిగా పదిహేను మంది ఎంపీ అభ్యర్థులను ఆయన ప్రకటించారు. తమ అభ్యర్థులు మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ కులానికి చెందిన వారే ఉంటారని, ఒక్క అగ్రవర్ణ అభ్యర్థికి కూడా తాము టికెట్ కేటాయించలేదని విశారదన్ మహారాజ్ స్పష్టం చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు భారతదేశంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అనేక పార్టీలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పార్టీలు ఎన్నికలు, కానీ ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఎన్నికల్ని ఈ విధంగా నిర్వచించబోతా ఉంది. అగ్రవర్ణ పెట్టుబడిదారి రాజకీయ ఆధిపత్యంతో ఈ ఎన్నికల్లో తొంభై శాతం మోసపూరితంగా, మోసపూరిత వాగ్దానాలతో, మాయమాటలతో బీసీ ఎస్సీ ఎస్టీల కోట్లాది మంది ఓట్లు, దాదాపు వంద కోట్ల ఓట్లున్నాయి రేపు పాల్గొనే ఓట్లు, అందులో తొంభై కోట్ల ఓట్లు కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని. మరి ఇది ఒక పక్కన ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఎన్నికలు, ఏ పార్లమెంట్ ఎన్నికలైతే జరుగుతున్నాయో అదే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రాణం తీసేటువంటి పార్టీలే ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందులో ఈ ప్రజాస్వామ్య గణతంత్ర స్వభావాన్ని, స్ఫూర్తిని దెబ్బతీసే భారతదేశంలో నంబర్ వన్ రాజకీయ పార్టీలుగా BJP, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు నిలబడ్డాయి.
తెలంగాణకు వస్తే BRS party, BJP party, Congress పార్టీలు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు మా దృష్టిలో ఒకటే పార్టీలు. ఈ మూడు పార్టీలు ఒకటే, వీటికి ఏ తేడా లేదు. ఈ మూడు పార్టీలు అగ్రకుల పెట్టుబడిదారి పది పదిహేను శాతం ఉన్న అగ్రకులాలకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు అవి. అణగారిన వర్గాలైనటువంటి తొంభై శాతం మంది పీడిత ప్రజల్ని రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టే పార్టీలు కావు. కేవలం తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఓటు బ్యాంకుని దొంగిలించేటువంటి గజ దొంగల పార్టీలుగా మేము అభివర్ణిస్తున్నాం. లెక్క చేపట్టినప్పుడు ఈ పార్లమెంటులో మొత్తం స్థానాలు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి, ఒక స్థానం రెండు స్థానాలు మాత్రమే పది శాతం ఉన్న అగ్రవర్ణాలకు ఇవ్వాలి కదా. మరి ఏడు పార్లమెంటు స్థానాలు ఏ విధంగా నిస్సిగ్గుగా, సిగ్గు శరం లేకుండా ఏడు పార్లమెంటు స్థానాలు ఏ విధంగా మీరు రెడ్లకు కేటాయిస్తారని అడుగుతున్నాం. అందుకని ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు పార్లమెంటులో ఈరోజు నాయకత్వం ఇస్తున్న బీజేపీ కులగణన చేపట్టట్లేదు. ఈరోజు వివిధ రాష్ట్రాల్లో కులగణన చేపడుతున్న కాంగ్రెస్ పార్టీ పేరుకు మాత్రం నామమాత్రంగా కులగణన చేపట్టి అధికారం మాత్రం అగ్రవర్ణాల చేతిలో పెట్టుకుంటున్నారు. అందుకని ఈ సందర్భంగా మేము రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా అభ్యర్థులు కానీ గెలిస్తే పార్లమెంటు వేదికగా కులగణన చట్టాన్ని తీసుకొని వస్తాం. విద్యా వైద్య బిల్లుని దేశవ్యాప్తంగా మొత్తం కోటాను కోట్ల మంది అణగారిన వర్గాలకి విద్యా బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం, వైద్యం బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం. బీసీలకి చట్టసభల్లో మరి ఏదైతే వాళ్ళకి రిజర్వేషన్స్ కావాలో, ఎస్సీ ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్లు ఎట్లున్నాయో సగ జనాభా ఉన్నటువంటి బీసీలకు కూడా పార్లమెంటులో చట్టాన్ని తీసుకొని వస్తాం. అదే పార్లమెంటు వేదిక మీద మహిళా బిల్లుని పూర్తిగా సమీక్షించి ఆ మహిళా బిల్లులో మళ్ళీ తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకి కోటా కేటాయించే విధంగా మళ్ళీ బిల్లును కూడా నూతన బిల్లుకి మేము ప్రయత్నం చేస్తాం. అగో ఆ అంశాలతో మేము పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నాం. పార్లమెంటులో అడుగు పెట్టాల్సింది ఎవరు? అంబానీ ఆదాని చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. పెట్టుబడిదారుల యొక్క చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. భారత రాజ్యాంగ స్ఫూర్తిగా అణగారిన వర్గాలైన తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు భూమి లేని వారు, సంపద లేని వారు, ఆరోగ్యం లేనివాడు, చదువు లేని వారు తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు పార్లమెంట్లో అడుగు పెట్టాలి. కానీ దేశాన్ని దోచుకుంటున్న రెండు వేల సంవత్సరాలుగా దేశ సంపదని, దేశ రాజ్యాన్ని, సర్వ సంపదల్ని దోచుకు తింటున్న పది పదిహేను శాతం లేని అగ్రకులాలు ఇలా మళ్ళీ పార్లమెంట్లో పోయి తొంభై శాతం అణగారిన వర్గాలు దోపిడీ చేయడానికి మరొక కుట్రకి తెరలేపుతున్నాయి. ఈ మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు ఒక్కటేగా మళ్ళీ మేము చెప్తున్నాం. ఈ మూడు పార్టీలు ఒకటే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటుంది. అవును, అది నిజమే. అధికారంలో కూర్చోవడానికి రెండు పార్టీలతో స్నేహం చేస్తా ఉంది ఈరోజు బీజేపీ పార్టీ.
అందుకని ఈ నీచ మంత్రగాళ్ళ రాజకీయాలని మేము నిర్ద్వంద్వంగా మరి ఖండిస్తూ ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తున్నారు. అందుకని పార్లమెంటరీ స్ఫూర్తిని ప్రజ్వలింపజేయడానికి, పార్లమెంటరీ స్ఫూర్తిని మరి సమాజంలో చూపించడానికే ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని మళ్ళీ మీ అందరి ముందు మరొకసారి తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.